టాప్ 8 తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని ప్రాచీన కోటలు, త్వరిత వాస్తవాలు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని ప్రాచీన కోటలు చరిత్రకు మరియు నిర్మాణ నైపుణ్యానికి సాక్ష్యాలు. అలాంటి టాప్ 8 కోటల గురించి తెలుసుకుందాం. 1. గోల్కొండ కోట. గోల్కొండ కోటలో గదిలో మాట్లాడితే అది 1 కిలోమీటరు దూరంలో వినబడుతుంది. 2. వరంగల్ కోట. వరంగల్ కోటలో ఒకే రాతితో చెక్కిన తోరణాలు ఉన్నాయి. ఇది కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనం. 3. చంద్రగిరి కోట. చంద్రగిరి కోట విజయనగర రాజుల వేసవి రాజధానిగా ఉండేది. 4. గండికోట. గండికోటను భారతదేశ గ్రాండ్ కాన్యన్ అని పిలుస్తారు. ఇది ఒక లోయలో ఉంది. 5. భువనగిరి కోట. భువనగిరి కోట ఒకే రాతితో నిర్మించబడింది. 6. ఖమ్మం కోట. ఖమ్మం కోట ఒక పురాతన కోట. ఇది మధ్యయుగ భారతదేశంలో నిర్మించబడింది. 7. కొండపల్లి కోట. కొండపల్లి కోట చుట్టూ ఉన్న అడవులు పులి, చిరుత వంటి అనేక జంతువులకు నిలయం. 8. భువనగిరి కోట. భువనగిరి కోట ఒకే రాతితో నిర్మించబడింది మరియు ఇది చాలా అరుదైన కోట. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాప్ 8లో మీకు ఏ కోట నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఛానెల్ పేరు తెలుగు రెపోను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.